హాయ్ అండి, నేను మీ Palleturilo Konni Pageelu!! ఈరోజు మన మొగల్తూరు మండలం పులపర్తి వారి తోట గ్రామంలో మన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా వేప చెట్టు నుంచి పాలు వస్తున్నాయండి. నిజంగా ఈ పల్లెటూరు వారికి ఒక వింతలా ఉందండి.
తొలి కారినట్టు కారిపోతుంది.
చూడడానికి చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా జనం చాలా మంది వస్తున్నారండి. ముందు ముందు ఎన్ని వింతలు ఉంటాయో చూడాలండి మరి. సరిగ్గా మేము అక్కడ ఉండగానే ఒక మహిళకు అమ్మవారు కనిపించడం జరిగిందండి.
నేను కొట్టేట్టాను కదా వస్తుంది. నేను కొట్టేట్టాను కదా వస్తుంది.
మరి ఏం రాక రావట్లేదు కదా మరి.
నిన్న రాలేదు దగ్గు దగ్గు పోకుండా
రంకినా ఊరుకోదమ్మరు మరి, ఊరుకోకు.
వస్తుంది వస్తుంది. నైట్ అయినా సరే ఇలాగ చూడు, రప్పించుకొస్తాను, ఇక్కడికే రప్పించుకొస్తా చూడు.
ఎక్కడికి ఇక్కడ పది మంది ఉన్నప్పుడు రావాలి కానీ ఒంటికి వస్తే తెప్పించామండి.
ఇక్కడికైనా రప్పించుకొస్తాను.
అందరూ ఉన్నప్పుడు కానీ అందరూ ఉన్నప్పుడు వచ్చి చెప్పాలి. నేను అమ్మోరిని కుంకుళ్ళమ్మని పెద్దిళ్ళమ్మ చెప్తుంది, అమ్మోరేం కుంకుళ్ళమ్మ రావట్లేదు, కుంకుళ్ళమ్మ రావట్లేదు.
వస్తుంది, ఎదరికి వస్తుంది, సెల్లులు వస్తుంది ఎదరికి.
ఆవిడ నలపకు మరి కుంకుళ్ళమ్మ చెప్పినప్పుడు ఆవిడ రావట్లేదు మరి. ఆవిడ మరి ఎందుకు కారుతుంది అది చెట్టు?
వస్తుంది చూడు, అమ్మోరు వచ్చాక కదా.
ఈ గ్రామ స్థానికులు ఏమంటున్నారో వాళ్ళ మాటల్లోనే విందాం.
నా పేరు పులపర్తి రవీంద్ర అండి. మాది మొగల్తూరు మండలం రామవరం గ్రామ పంచాయతీ పులపర్తి గ్రామం. ఇక్కడ గత నాలుగు రోజుల నుంచి వేప చెట్టుకి అయితే పాలు కింద ఒక బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పినట్టు పాలు కింద అయితే వస్తుంది. అది మేము నైట్ గమనించి మా గ్రామ ప్రజలకి పెద్దలకు చెప్పడం జరిగింది. ఆ గ్రామ పెద్దలు పెద్దలు వచ్చి కూడా చూశారు. ఇక్కడ అమ్మవారు వచ్చినట్టుగా అమ్మవారు ఏమో కుంకులమ్మని చెప్పేసి చెప్తున్నారు. అమ్మవారి సందేశ సందేశాల ప్రకారంగా మేము అమ్మవారికి జాకెట్లు, వేప వేప రొట్టెలు వేప రొట్టెలు నిమ్మకాయలు, పసుపు కుంకుమ రాసాం. తదుపరి ఏమైనా గుడి కట్టాలని ఉంటే మేము ఒక ఒకసారి అందరం గ్రామ పెద్దలందరం నిర్ణయం తీసుకుని ఒక అడుగు ముందుకు వెళ్తామని చెప్పేసి
మా ఊళ్ళో ఒక వింత జరిగింది. ఇప్పుడు వేప చెట్టుకి ఒక పాలు కారటం అనేది జ- వీర- వీరబ్రహ్మం గారు చెప్పినట్టు జరిగినట్టుగా జరిగింది ఇక్కడ. దానికి మా ఊరు అందరూ కలిసి ఇక్కడ పూజలు కార్యక్రమం అవి చేస్తున్నారు.
పులపర్తి వారి తోటలో వేప చెట్టుకి పాలు కారుతుంటే గత ఏడు రోజుల నుండి అబ్జర్వ్ చేస్తున్నారండి. కానీ ఈ రోజు ఎక్కువ కారడంతో అందరికీ తెలిసింది. తెలిస్తే అమ్మవారు కనిపించి నేను కుంకుళ్ళమ్మనని చెప్పారు. మా అందరికీ ఆశ్చర్యకరంగా అనిపించింది. ఆవిడ చింతపతి నుండి వచ్చారని చెప్పేసి చెప్తున్నారు. వీరబ్రహ్మం గారు చెప్పినట్టు కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు స్పష్టంగా పా చెట్టు నుండి పాలు వస్తున్నాయి. మా అది కొల్లు వాసన వస్తుందండి.
ఆవిడ కనిపించి లోపల
ఆవిడ కనిపించి నేను కుంకుళ్ళమ్మ కుంకుళ్ళమ్మ వారిని అని చెప్పారు.
నిలబెడతాను.
నేను నిలబెట్టుకుంటాను, నేను గుడి కట్టించుకుంటానని చెప్పారు.